ఆంధ్రప్రదేశ్కు రైల్వే శాఖ కీలక కొత్త రైల్వే మార్గాలను పదకొండు మార్గాల్లో కొత్త రైల్వే లైన్లను పంతొమ్మిది వందల అరవై కిలోమీటర్ల మేర ఇరవై ఆరు ప్రాజెక్టులకు నివేదిక రూపకల్పన చేసింది. రాష్ట్రంలోనే ఒంగోలు నుంచి దొనకొండ, దూపాడు నుంచి బేతంచెర్ల, మచిలీపట్నం నుంచి నర్సాపురం, రేపల్లి వంటి ప్రాంతాలకు కొత్త రైల్వే లైన్ నిర్మించేలా సమగ్ర ప్రాజెక్టు నివేదికలు సిద్ధమవుతున్నాయి. ఏపీ మీదుగా హైదరాబాద్ నుంచి బెంగళూరు, హైదరాబాద్ నుంచి చెన్నైలకు బుల్లెట్ రైలు నడిపేలా హైస్పీడ్ కారిడార్ల నిర్మాణం. ఇప్పటికే ఉన్న మార్గాల్లో రైళ్ల రద్దీ ఎక్కువగా ఉండే వైపు అదనంగా మూడు లేదా నాలుగు, ఐదు, ఆరు లైన్ల నిర్మాణానికి డిపిఆర్లు తయారు చేస్తున్నారు. మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది వందల అరవై కిలోమీటర్ల మేర ఇరవై ఆరు ప్రాజెక్టులకు రైల్వే శాఖ డిపిఆర్లు రూపొందిస్తుంది. కొత్త లైన్లు, హైస్పీడ్ కారిడార్లు. ఇప్పటి వరకు రైలు అనుసంధానం లేని పదకొండు మార్గాల్లో కొత్త లైన్ల నిర్మాణంపై రైల్వే శాఖ దృష్టి పెట్టింది. వీటికి గతంలోనే సర్వేలు చేయగా రైల్వే బోర్డు ఆమోదం నేపథ్యంలో డిపిఆర్లు రూపొందిస్తున్నారు. డిపిఆర్లు రూపొందిస్తున్నారు. కొన్ని చోట్ల బైపాస్ లైన్లు, రైల్ ఓవర్ రైల్ వంతెనల నిర్మాణంపైన దృష్టి పెట్టారు. హైదరాబాద్ బెంగళూరు మధ్య నిర్మించే హైస్పీడ్ కారిడార్లో ఏపీలో మూడు వందల కిలోమీటర్లు, హైదరాబాద్ చెన్నై హైస్పీడ్ కారిడార్లో ఏపీలోనే నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్లకు డిపిఆర్లపై దృష్టి పెట్టారు. సరుకు రవాణాకు వీలుగా మూడు నాలుగు లైన్లు విజయవాడ చెన్నై, విజయవాడ హైదరాబాద్, విజయవాడ విశాఖపట్నం మార్గాల్లో సరుకు రవాణా రైళ్లు రాకపోకలు అంతకంతకు పెరుగుతున్నాయి. దీంతో ఈ మార్గాల్లో మూడు లేదా నాలుగు లైన్ల నిర్మాణంపై దృష్టి పెట్టారు. ఇప్పటికే కొన్ని మార్గాల్లో మూడో లైన్ నిర్మిస్తున్నారు. ఒడిశా వైపు నుంచి కొత్త వలస మీదుగా విశాఖపట్నానికి బొగ్గు, వివిధ ఖనిజాలు రవాణా చేసే రైళ్లు భారీగా ఉంటున్నాయి. దీంతో విశాఖపట్నంలోని సింహాచలం నార్త్ నుంచి కొత్త వలస వరకు ఐదు, ఆరు లైన్ల నిర్మాణానికి డిపిఆర్లు రూపొందిస్తున్నారు. మొత్తంగా ఇరవై ఆరు ప్రాజెక్టులు డిపిఆర్లు నవంబర్, డిసెంబర్ నాటికి పూర్తి చేసేలా లక్ష్యాన్ని నిర్దేశించారు. డిపిఆర్లు రూపొందిస్తున్న రైల్వే ప్రాజెక్టులు ఇవి. ప్రాజెక్టు కిలోమీటర్లు ఏపీ పరిధిలో హైదరాబాద్ బెంగళూరు హైస్పీడ్ కారిడార్ మూడు వందల కిలోమీటర్లు, హైదరాబాద్ చెన్నై హైస్పీడ్ కారిడార్ నాలుగు వందల అరవై నాలుగు కిలోమీటర్లు, ఒంగోలు దొనకొండ కొత్త లైన్ కొత్త రైల్వే లైన్ ఎనభై ఏడు పాయింట్ నలభై ఐదు కిలోమీటర్లు, దూపాడు బేతంచెర్ల కొత్త రైల్వే లైన్ నలభై ఏడు పాయింట్ అరవై ఒక్క కిలోమీటర్లు, మచిలీపట్నం నర్సాపురం కొత్త రైల్వే లైన్ డెబ్బై మూడు పాయింట్ తొంభై తొమ్మిది కిలోమీటర్లు, మచిలీపట్నం రేపల్లె కొత్త రైల్వే లైన్ నలభై ఐదు పాయింట్ ముప్పై కిలోమీటర్లు, రేపల్లె బాపట్ల కొత్త రైల్వే లైన్ నలభై ఐదు పాయింట్ ఎనభై ఒక్క కిలోమీటర్లు, పాలసముద్రం నారాయణపురం కొత్త రైల్వే లైన్ ఇరవై మూడు కిలోమీటర్లు, కాచిగూడ చిట్యాల జగ్గయ్యపేట కొత్త రైల్వే లైన్ పది కిలోమీటర్లు, కొత్తపల్లి సత్తుపల్లి కొత్త రైల్వే లైన్ నాలుగు పాయింట్ ఎనభై ఏడు కిలోమీటర్లు, కొత్తగూడెం కిరండోల్ కొత్త లైన్ రైల్వే లైన్ పన్నెండు పాయింట్ ముప్పై ఒక్క కిలోమీటర్లు, కొత్త వలస అనకాపల్లి మధ్య బైపాస్ రైల్వే లైన్ ముప్పై మూడు కిలోమీటర్లు, గుంతకల్లు వద్ద bypass rail over rail R O R వంతెన పన్నెండు పాయింట్ ఇరవై కిలోమీటర్లు, పేరుచెర్ల మంగళగిరి మధ్య బైపాస్ లైన్ ఆర్ఓఆర్ వంతెన ముప్పై ఆరు కిలోమీటర్లు, కాజీపేట విజయవాడ మధ్య నాలుగో లైన్ ముప్పై ఆరు కిలోమీటర్లు, విజయవాడ గూడూరు మధ్య నాలుగో లైన్ రెండు వందల తొంభై మూడు కిలోమీటర్లు, గుంతకల్లు బళ్ళారి మధ్య నాలుగో లైన్ ఇరవై నాలుగు పాయింట్ ఇరవై ఒక కిలోమీటర్లు, వాడి గుంతకల్లు మధ్య మూడు నాలుగు లైన్లు తొంభై మూడు పాయింట్ ఎనభై రెండు కిలోమీటర్లు, బగర్పేట జోళ్ళూరుపేట నాలుగో లైన్ ముప్పై కిలోమీటర్లు, గుమ్మడిపుండి సులూరుపేట మధ్య మూడు నాలుగు లైన్లు పద్దెనిమిది పాయింట్ నలభై కిలోమీటర్లు, సూళ్ళూరుపేట గూడూరు మధ్య మూడు నాలుగు లైన్లు యాభై ఐదు కిలోమీటర్లు, అరకోణం రేణిగుంట మధ్య మూడు నాలుగు రైల్వే లైన్లు నలభై మూడు కిలోమీటర్లు, గోపాలపట్నం దువ్వాడ మధ్య మూడు నాలుగు లైన్ రైల్వే లైన్లు పది కిలోమీటర్లు, సింహాచలం నార్త్ కొత్తవలస మధ్య ఐదు ఆరు లైన్లు పదహారు కిలోమీటర్లు, రాయదుర్గం తుముకూరు రెండో రైల్వే లైన్ తొంభై మూడు కిలోమీటర్లు, మలుగూరు మడకశిర హిరియూరు మధ్య రెండో రైల్వే లైన్ యాభై రెండు కిలోమీటర్లు, మొత్తం పంతొమ్మిది వందల అరవై కిలోమీటర్లు.